ఈరోజు సాయంత్రం దేవుని వాక్యం షార్ట్ మెసేజ్ మీ ముందు రావటానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చేసిన సహాయాన్ని బట్టి నేను ప్రభు నామాన్ని స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. ఉదయం యూట్యూబ్లో కొంచెం షార్ట్ ప్రాబ్లం వచ్చింది, అందువలన ఉదయం కొంచెం లైవ్లో కొంచెం డిస్కనెక్ట్ అయింది. అందరూ కూడా జాయిన్ అవ్వండి. తద్వారా మనం ఈరోజు ఆ యొక్క దేవుని యొక్క షార్ట్ మెసేజ్ మనం, దేవుని యొక్క మెసేజ్ మనం ధ్యానం చేద్దామండి. సో అందరూ జాయిన్ అయితే మనం స్టార్ట్ చేద్దాం. సో చిన్నగా ఒక పల్లవి పాడుతాం. ఇది మన స్తుతి ఆరాధన కాబట్టి ముందు మనం దేవుని స్తుతి ఆరాధన స్టార్ట్ చేద్దాం. మీతో మీకు పాట తెలిసిన పాట కాబట్టి ఒక పాట చిన్న పల్లవి పాడతాను, మీరు కూడా నాతో ఏకీభవించండి. స్తుతినే పాడెద యేసయ్యా, స్తుతినే పాడెద యేసయ్యా, దుర్గమా శైలమా శృంగమా నా సర్వమా, దుర్గమా శైలమా శృంగమా నా సర్వమా, స్తుతినే పాడెద యేసయ్యా, స్తుతినే పాడెద యేసయ్యా. నా రాగానికి జీవము నీవే, నా గానానికి ప్రాణము నీవే, నా రాగానికి జీవము నీవే, నా గానానికి ప్రాణము నీవే, నా ధ్యానానికి రూపము నీవే, నా ధ్యానానికి రూపము నీవే, యేసయ్యా, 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 స్తుతినే పాడెద యేసయ్యా, స్తుతినే పాడెద యేసయ్యా, యేసయ్యా నా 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 యేసయ్యా. హల్లెలూయా. ఈరోజు షార్ట్ మెసేజ్గా మనం ఒక ధ్యానం, కొత్త నిబంధన ధ్యానం చేద్దామంటే ఇది 2 Corinthians. అందరూ బైబిల్ ఉన్నాయి కదా, బైబిల్, పెన్ను, పుస్తకం అందరూ కూడా కలిగి ఉండండి. తప్పు నేను చెప్పే రెఫరెన్స్ తీయండి. మన అడ్మిన్ వాళ్ళు స్క్రీన్ మీద కూడా వాక్యాన్ని వేస్తారు. ఇది ఈరోజు వాక్యం ధ్యానాంశం అంటే అపొస్తలుడైన పౌలు తన జీవితంలో ఒక ముళ్ళు ఉందంట. ఏందో ఆ ముళ్ళు చూద్దాం. ముళ్ళు తెలుసు కదా మనకు. ముళ్ళులు మనం కొన్నిసార్లు మనం చిన్న పన్నుకి వెళ్ళాం అనుకోండి, కాళ్ళు ఒక ముళ్ళు గుచ్చుకుంటే మనం ముందుకు వెళ్తామా? నడవలేం. కాబట్టి ఏం చేయాలి? ఆ ముళ్ళు మనం తీసుకొని మనం ముందుకు వెళ్ళాం. అలాగే ముళ్ళు ఏంటంటే ముళ్ళు మన యొక్క బలహీనతకి, అది ముళ్ళు ఏంటంటే మనకు ఒక ప్రతికూల పరిస్థితికి సూచనగా ఉంటుంది. ఏంది ఆ ముళ్ళు అని చూద్దాం. అపొస్తలుడైన పౌలు తన శరీరంలో ఒక ముళ్ళు ఉందంట, దాని మీద మనం ధ్యానం చేద్దాము. సో ఈరోజు బుక్ ఆఫ్ 2 Corinthians, అపోస్తులైన పౌలు 2వ కొరింథీ సంఘం రాసిన పత్రిక 12వ అధ్యాయము 12 7వ వచనం నేను చదువుతాను, గమనించండి. 12:7, ఇది 166వ పేజీ న్యూ టెస్ట్మెంట్లో ఉంది, అందరూ తీయండి. నేను చదువు గమనించండి. మన ప్రభు నాకు కలిగిన ప్రత్యక్షతను బహు విశేషములుగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నాకు శరీరములో ఒక ముళ్ళు, నేను అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తము నన్ను నలగొట్టుకు సాతాను యొక్క దూతగా ఉంచబడిను. నాకు కలిగిన ప్రత్యక్షత బహు విశేషం ఉన్నందున అని అంటున్నాడు దేవుని బిడ్డలారా. ఇక్కడ ఏంటంటే అపోస్తలుడైన పౌలుకు తెలుసు కదా, ఆయన కూడా దేవుని ద్వారా చాలా దర్శనాలు, మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా బహు దర్శనాలు, బహు ప్రత్యక్షతలు కలిగి ఉన్నాయి. ప్రత్యక్ష తెలుసు కదా, ప్రత్యక్షత అంటే యోహానుగా ఉన్నా కదా, మన ప్రభువైన యేసు శిష్యులు యోహానుకు కూడా ఆయన కొన్ని ప్రత్యక్షత ఉంది. ఆ ప్రత్యక్షత వల్ల ఏమి రాశాడు? పాఠ గ్రంథం రాశాడు. అలాగే అపోస్తుల పౌలు కూడా బహు అంటే చాలా ఉన్నాయి. అంటే ఏంటి? దేవుని యొక్క ప్రత్యక్షతలు, దేవుని యొక్క దాన్ని ఏంటి, దేవుని యొక్క దాన్ని ఏమంటారంటే దేవుని యొక్క ప్రత్యక్షత, దేవుని యొక్క దర్శనాలు ఉన్నాయంట. అందుకని దానివల్ల ఏంటంటే అలాంటి ఉన్నప్పుడు మనుషులు కూడా చాలా గర్వపడతారంట. ఎందుకంటే నాకే దేవుడు నాతో మాట్లాడాడు అని అన్నారు అనుకోండి చాలామంది, ఆయన దేవుడు మాతో మాటను బట్టి గర్వపడుతూ ఉండొచ్చు అని. అందుకు కూడా దేవుడు కూడా, ఎందుకంటే అపోస్తలుడైన పౌలు కూడా తన గర్వాన్ని బట్టి ఒక ముళ్ళు ఉంచాడంట. ఆ ముళ్ళు అంటే మనం చూద్దాం, మన జీవితంలో ముళ్ళు ఉండొచ్చు. ముందు అపోస్తలుడైన పౌలు జీవితంలో ముళ్ళుని కూడా చూద్దాం. అప్పుడు మన జీవితంలో ముళ్ళు ఏ విధంగా మనం తీసివేయాలో అది కూడా మనం ధ్యానం చేద్దాం. 10 నిమిషాలు నేను ముగించేస్తాను, అందరూ కూడా శ్రద్ధగా వినండి. మనకు తెలుసు కదా, అపోస్తలుడైన పౌలు తెలుసు కదా, అపోస్తలుడైన పౌలు మొదటి సువార్త పయనంలో పౌలు బర్నబాతో కలిసి ఎక్కడ వచ్చి లుస్త్రాకు వచ్చారు. లుస్త్రాకు వచ్చినప్పుడు అక్కడ ఏమైందంటే ఒక బలహీన పాదములు కలగా ఒక కుంటివాన్ని బాగు చేసినమాట. అపోస్తలుడైన కాలు గ్రంథము ఈ వాక్యం స్క్రీన్ మీద వేస్తారా? ఏ లేదు, 2 Corinthians 12:7 వచనము. ఆ వచనం వేస్తే వేయండి, 12:7. అప్పుడు వీళ్ళు ఏమైందంటే మొదటి సువార్త ప్రయాణంలో అపోస్తలుడైన పౌలు తర్వాత బర్నబా కలిసి లుస్త్రాకి వెళ్ళినప్పుడు లుస్త్రాలో ఒక బలహీన పాదాలు ఉన్నవాడిని ఒక కుంటివాడిని స్వస్థపరిచారు. కుంటివాడిని స్వస్థపరిచినప్పుడు అప్పుడు తెలుసు కదా ఏమైందంటే యూదులు పౌలు మీద కక్ష కట్టి కక్షగట్టి అనేక మంది యూదులు వచ్చేసి పౌలు మీద బర్ణ మీద దాడి చేస్తారు. అప్పుడు పౌలు ఏం చేస్తారంటే వాళ్ళు తెలుసు కదా, పౌల్ని రాళ్లతో కొడతారంట. రాళ్లతో కొట్టి ఈడ్చుకెళ్తారు. అప్పుడే ఉంది, ఇది ఎక్కడ ఉంది? అపోస్తలుల కార్యం 14:19-20లో ఉంటుంది. మీరు తర్వాత చూడండి ఆ వచనాన్ని. అపోస్తలుల కార్యం 14 అధ్యాయము 19-20 ఉంటున్నమాట. అప్పుడు అపోస్తలుల పౌలు రాళ్ళతో కొట్టబడినప్పుడు ఆ ఊడ్చి తీసుకొస్తా అంట. తీస్తారు ఆ వచనం. ఇది అపోస్తలుల కార్య గ్రంథము 14వ అధ్యాయము 14వ అధ్యాయం 19-20 వచనాలు తీయండి వస్తుంది దేని బిడ్డలారా. 14, 19, 20 నేను తీసిన మీరు గమనించండి. ఆ వచనం కూడా మీరు చూడాలి. ఇది ఏమైందంటే తెలుసుకో, లుస్త్రా పట్టణంలో ఎప్పుడైతే మామూలుగా యూదులు 14, 19, 20 వచనాలు మీరు చూడండి, గమనించి చేసినప్పుడు ఏమైందంటే యూదులు వీళ్ళని తీసుకొచ్చి రాళ్ళతో కొట్టేస్తారు. ఎవరిని? పౌల్ని. అప్పుడు ఏమైందంటే పౌలు ఆల్మోస్ట్ చనిపోయి అంటారు దేవుని బిడ్డలారా. పౌలు ఆల్మోస్ట్ చనిపోయాడని చెప్పేసి ఈడ్చుకుని వస్తామంటే ఎక్కడ లుస్త్రా పట్టణంలో వీధి బయటికి వాళ్ళు వచ్చి ఈడ్చుకొని వస్తారు. ఈడ్చుకొచ్చినప్పుడు అప్పుడు పౌలు తన ప్రాణాన్ని కూడా ఆల్మోస్ట్ కోల్పోతాడు. కోల్పోయి ఎక్కడికి వెళ్ళా అంటే మూడో ఆకాశానికి వెళ్ళా అంట. అంటే ఏంటి పౌలు మూడో ఆకాశం అంటే అర్థం ఏంటి? మూడో ఆకాశం అనగా పరదేశికి వెళ్ళా అంట. దేవుని స్తోత్రం చెప్పండి. ఎక్కడికి వెళ్ళిన అపోస్తలుడైన పౌలు తన పానం ఎక్కడికి వెళ్ళిందంటే పరదేశికి వెళ్ళిందంట. పరదేశికి వెళ్ళిన తర్వాత అక్కడ దేవుణ్ణి చూచాడని ఇక్కడ అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు. నాకు కలిగిన ప్రత్యక్షత ఏంటంటే దాన్ని దేవుడు తనతో మాట్లాడి, మరి ఎక్కడ మాట్లాడంటే పౌలు చనిపోయినప్పుడు చనిపోయి ఎక్కడికి వెళ్ళా అంటే పరదేశికి వెళ్ళా అంట. పరదేశం తెలుసు కదా, అది నూతన యెరూషలేము పట్టణం, అది మూడో ఆకాశం. దేవుని స్తోత్రం చేయని పెట్టారు. కాబట్టి పౌలు అక్కడికి వెళ్ళి మన ప్రభువైన యేసుక్రీస్తుతో మాట్లాడి తన యొక్క ప్రత్యక్ష చూసిన తర్వాత మళ్ళీ భూమి మీదకి వస్తారన్నమాట. అప్పుడు వచ్చిన తర్వాత పౌలుకి గొప్ప గొప్ప ప్రత్యక్షత కలిగింది. దాన్ని బట్టి ఏం చేస్తారంటే దేవుడు ఏం చేస్తారంటే అప్పుడు దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు ఈయన ఎక్కడ హెచ్చిపోతుందని చెప్పేసి ఒక ముళ్ళు ఉంచాడంట. ఈ ముళ్ళు ఏంటంటే ఇది శారీరక ముళ్ళు కావచ్చు, అలా వచ్చేసి ఆత్మీయ ముళ్ళు కావచ్చు. ఇప్పుడు పౌలు గారు కూడా ఒక మాట చెప్తారన్నమాట. ఎక్కడ గలతీ రాసిన పత్రికలో 4వ అధ్యాయము 4వ అధ్యాయం 15 వచనం ఒక మాట మాట్లాడతాడు. ఏమంటారు తెలుసు కదా, ముందు శారీరక ముళ్ళు, అపోస్తలుడైన పౌలుకి శారీరకం ఒక ముళ్ళు ఉందంట. ఆత్మీయ ముళ్ళు కూడా తర్వాత మీకు చెప్తాను. శారీరక ముళ్ళు అంటే ఇది గలతీ రాసిన పత్రిక 4:15లో ఒక మాట ఉంటుంది. ఎందుకంటే మీ కన్నులు ఓడబెక్కి నాకు ఇచ్చివేయని చెప్పేసి పౌలు గారు సాక్ష్యం చెప్తాడు. ఎందుకలా చెప్తాడంటే గలతీ రాసిన పత్రిక 4:15 స్క్రీన్ మీద రావట్లేదు, వచనం వేస్తే బాగుంటుంది. 4:15 మీ కన్నులు ఓడబెక్కి నాకు ఇమ్మంటాడు. ఎందుకు ఇమ్మంటాడు మరి అపోస్తలుడైన పౌలు ఎందుకు మాట్లాడాడంటే బహుశా పౌలు గారి కళ్ళు సరి కనపడమేమో, పౌలు గారికి ఒక మంద దృష్టి కలిగిందేమో దేని బట్టారు. అందువల్ల పౌలు గారి కళ్ళు కనపట్లేదు కాబట్టి చాలాసార్లు పౌలు ఏమంటే మీ కన్నులు ఓడబెక్కి నాకు ఇమ్మంటా అంటే పౌలు గారికి ఒక శారీరక బలహీనత ఏంటంటే తన కన్నులు కనపడవు, చూపు మందగించిందని చెప్పేసి మనం ఒక గుర్తించాలి. ఇది ఆయన యొక్క ముళ్ళు, శారీరకమైన ముళ్ళు. ఈ ముళ్ళు ఏమంటారు? శారీరకమైన ముళ్ళు. అలా ఇంకో అంటాడు గలతీ రాసిన పత్రిక 6:11 ఏమంటాయంటే పెద్ద అక్షరంతో నేను మీకు లెటర్స్ రాస్తున్నాను చెప్తున్నాను. పెద్ద అక్షరంతో లెటర్స్ రాస్తున్న దాని అర్థం ఏంటంటే అపొస్తలుడైన పౌలు కూడా అక్షరాలు పెద్ద కనపడాలంట. కొంతమంది చూసి కదా కళ్ళు కానీ ఏం చేస్తారు, అరే ఆ లెటర్లు మాకు పెద్దగా కొంచెం పెద్దగా రాయరా అని అంటూ ఉంటారు కదా. పెద్దగా రాస్తే కళ్ళు కనపడతాయి కాబట్టి అపొస్తలుడైన పౌలు మందగించింది కాబట్టి చూపు, ఇది శారీరకమైన ముళ్ళు కాబట్టి అక్షరాలు పెద్దగా రాస్తే ఆయనకు చూపు కనపడుతుంది. కాబట్టి అపొస్తలుడైన పౌలుకి ఒక ముళ్ళు ఏంటంటే శారీరకమైన ముళ్ళు, తనకు కళ్ళు సరిగా కనపడవు అనేసి మన బైబిల్ పండితులు నిర్ధారించిన ఒక అభిప్రాయంకి వచ్చారన్నమాట. మనకి ఇది దీన్ని శారీరకమైన ముళ్ళు. ఈ శారీరకమైన ముళ్ళు ఒకటి ఉంది. అలాగే అపొస్తలుడైన పౌలు కూడా ఇంకో తెలుసు కదా, ఆత్మీయం కూడా ఒక ముళ్ళు ఉందంట తన శరీరంలో. ఆ ముళ్ళును కూడా ఎలా జయించారు తెలుసు కదా. అపొస్తలుడైన పౌలు గారికి, ఆ పౌలు సౌలుగా ఉన్నప్పుడు తెలుసు కదా, సౌలుగా ఉన్నప్పుడు సంఘాన్ని హింసించాడు. సంఘాన్ని బహుగా హింసించినప్పుడు అప్పుడు అనేక మంది బిడ్డలకు, దైవజనులకు, అనేక మంది దేవుని యొక్క బిడ్డలకి చావు కారకుడైన. అలాగే స్టీఫెన్ కూడా తెలుసు కదా, స్టీఫెన్ కూడా రాళ్ళతో కొట్టి చంపటానికి కూడా పౌలు కూడా ఒక పన్నాగం పడేసి స్టీఫెన్ కూడా మామూలుగా స్టీఫెన్ని ఆ సావుకు కారకమయ్యాడు. కాబట్టి సంఘాన్ని బహుగా హింసించాడు అన్నమాట పౌలు. కాబట్టి అప్పుడు దీని యొక్క ఆత్మీయంగా పౌలు తర్వాత దేవుడు ఎప్పుడైతే మాట్లాడాడో పౌలుతో మాట్లాడిన తర్వాత సౌలు పౌలుగా మార్చబడ్డాడు. దేవుని చేత గొప్ప అభిషేకం పొందినవాడు. అనేకమైన శ్రమలో, బాధలు, దుఃఖాన్ని, వేదన కలిగి మూడు ఎన్ని అపజయాలు వచ్చినా కానీ తన సువార్త పైన సువార్త కోసం బహుగా కష్టపడ్డాడు, బహుగా శ్రమించాడు. శ్రమల గురించి పౌలు ఎప్పుడు వెనక తగ్గలేదు. ఎందుకంటే యేసుక్రీస్తు వారి యొక్క తన యొక్క కృపని పౌలుకు చూపెట్టాడు. కాబట్టి పౌలు గారు తన యొక్క సువార్త పరిచర్యలో బలంగానే ముందుకి అలా ముందుకు వెళ్ళిపోతే వెళ్ళిపోయాడు అన్నమాట. పైన ఎక్కడ కూడా ఆయనకు వెనుకడుగు వేయలేదు. ఎందుకంటే దేవుని కృప మీలో ఉందంటే దేని బిడ్డలారా మీరు ఎక్కడ కూడా మీరు వెనక్కి వెళ్ళరు, మీరు ముందుకు వెళ్తారు. కాబట్టి పౌలు కూడా తన ఆత్మీయంగా ఏంటంటే మామూలుగా దేవుని యొక్క మామూలుగా కృప పొందినవాడు. సో తర్వాత ఏమంటే ఇది ఆత్మీయంగా, ఎందుకంటే పౌలు సౌలుగా ఉన్నప్పుడు అనేక మంది దైవజనులకి, అనేక మంది దేవుని బిడ్డలకి చావు కారకుడయ్యాడు కాబట్టి, హింస కారకుడయ్యాడు. కాబట్టి పౌలు గారికి ఉన్న బలహీనత ఏంటంటే ఆయన ఆత్మీయంగా ఒక బలహీనత, సంఘాన్ని హింసించాడు కాబట్టి ఒక ముళ్ళు, ఆయన ఒక వీక్నెస్ అన్నమాట. ముళ్ళు అంటే అదొక వీక్నెస్కి, ముళ్ళు అంటే అదొక బలహీనతకి సూచన. దేవుని స్తోత్రం. మీ అందరికీ బాగా అర్థమవుతుందండి ఇది. Are you following this my voice? మీరు మెసేజ్ ఇవ్వండి, మీరు అర్థమవుతున్న మెసేజ్ ఇవ్వండి. బ్రదర్ అయ్యా మాకు దైవజనులు మాకు అర్థమవుతున్న ఒక మెసేజ్ మాకు ఇవ్వండి, ఓకే అండి ఇవ్వండి message. If anybody give the message.
తర్వాత సో కాబట్టి పౌలు గారికి ఆత్మీయంగా బలహీనత ఏంటంటే తన సంఘాన్ని హింసించాను, దేవుని యొక్క బిడ్డలకి చావు కాకుండా అయ్యాడు కాబట్టి అదొక శారీరకమైన, అది ఆత్మీయంగా బలహీనత, ఆత్మీయంగా ముళ్ళు పౌలు గారి హృదయంలో మనకు ఉంది. అప్పుడు పౌలు ఇదే అధ్యాయం ఉంటుందంటే 12:7 2nd కొరింథీ రాసిన పత్రిక 12వ అధ్యాయము 12:9 వచనంలో ఒక మాట ఉంటుంది. అందుకు 12:9 చూస్తున్నారా, గమనిస్తున్నారా? 12:9, 12వ అధ్యాయం 2nd కొరింథీ రాసిన పత్రిక 12వ అధ్యాయము 9వ వచనం. అందుకు నా కృప, అందుకు అదే అంటే అది నా యొద్ద నుండి తొలగిపోవాలని అది నన్ను నలగొట్టకు సాతాను దూతగా ఉంచబడిన. 12:8, 12:8వ వచనం. అది నా యొద్ద నుండి తొలగిపోవాలని దాని విషయమే ముమ్మారు ప్రభుని వేడుకొని, అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పాను. దేవుని స్తోత్రం దేని పెట్టారు. అంటే ఇక్కడ ఏముందంటే దేవుడు మన అపొస్తలుడైన పౌలు దేవుడికి ఎన్నిసార్లు విన్నవించుకున్నట్ట 3 సార్లు దేవునికి విన్నవించాడంట. ఏమని? ప్రభువా నాలో ఉన్న ముళ్ళుని తీసివేయమని దేవుని స్తోత్రం దేని పెట్టారు. మనం కూడా ఏం చేస్తాం? మనం కూడా మన జీవితంలో కూడా మన ప్రతికూలతలు, మన జీవితంలో బలహీనత ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం? ఆ ముళ్ళు గురించి బాబా తీసే, నా జీవితంలో, నా శరీరంలో, నా యొక్క నేను చేసే పనుల్లో ఉన్న ముళ్ళుని తీసేయమని మేము అడుగుతాం కదా. అలాగే పౌలు కూడా ముమ్మారు మన ప్రభువైన యేసుక్రీస్తు వారికి వేడుకున్నాడు, అయ్యా నా శరీరంలో ముళ్ళు తీసిమని వేడుకున్నాడు. అప్పుడు ప్రభువైన యేసు ఏమని చెప్పి సమాజం పౌలా నా కృప నీకు చాలు అంటాడు. దేవుని స్తోత్రం దేని బిడ్డలారా, ప్రేజ్ దేవుని స్తోత్రం చెప్పండి దేని బిడ్డలారా. అందరూ కూడా ఒకసారి మీరు ప్రేజ్ చెప్పండి, అందరూ కూడా స్తోత్రం చెప్పండి దేవునికి, స్తోత్రం చెప్పండి దేవునికి. ఎందుకంటే ఎప్పుడంటే ముళ్ళు తీయమన్నప్పుడు దేవుడి మాట ఏంటంటే నా కృప నీకు చాలు అన్నాడు. ప్రియదం స్తోత్రం దేని బిడ్డలారా. కృప చాలు ఎందుకన్నా అంటే పౌలు గారు తీయమందే ముళ్ళు తీయమన్నారు, కానీ దేవుడు ఏం మాట్లాడాడు? నా కృప నీకు చాలు అంటే. అంటే కృప, నీ యొక్క ముళ్ళు ఉందా నీ శరీరంలో, నీ శరీరంలో ముళ్ళు ఉంటే ఆ ముళ్ళును తీసుకోవాలంటే నీకు దేవుని కృప ఉంటే చాలు. దేవుని కృప నువ్వు పొందుకున్నావంటే నువ్వు ఆ కృప ద్వారా దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క బలాన్ని నువ్వు పొందుకుంటావు. అర్థమవుతుంది బిడ్డలారా? అది అంటే పౌలు గారు ఎందుకు దేవుని చేత బలంగా వాడబడ్డాయంటే ఆ జ్ఞానంలో శరీరంగా ముళ్ళు ఉంది, ఆత్మీయంగా కూడా ముళ్ళు ఉంది. వీటిని సంఘాన్ని హింసించారు కాబట్టి ముళ్ళు ఉంది. ఆ ముళ్ళును తీసివేయటానికి దేవుడు ఏం చేశాడంటే ప్రార్థించినప్పుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు పౌలుకి ఏమి ఇచ్చాడు? కృపనిచ్చాడు. దేవుని స్తోత్రం చేయబడ్డాడు. ఆ కృప ద్వారా తన బలహీనత యందు పౌలు గారు ఏం చేశారంటే బలహీనతను జయించడానికి ఆయన దేవుని యొక్క కృపను పొందుకున్నాడు. దేవుని కృప ద్వారా, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప ద్వారా ఆయన బలహీనతలో ఉన్నప్పుడు కూడా పౌలు అదే మాట, నేను ఎప్పుడైతే బలహీనతగా ఉన్నానో నేను బలపడుతున్నాను. ఎప్పుడు బలపడుతున్నాడంటే తన కృప వచ్చినప్పుడు దేవుని కృపను పొందుకున్న బిడ్డ కాబట్టి పౌలు ఎప్పుడు కూడా బలపడుతూ ఉన్నాడు. బలహీనతలో ఉన్నప్పుడు కూడా ఆయన బలపడుతూ ఉన్నాడని సాక్ష్యం ఇచ్చాడు అన్నమాట. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, మీరు కూడా మీ జీవితాలు ఏ ముళ్ళు మీ జీవితాల్లో ముళ్ళు ఉన్నాయా? మీలో ఉన్న గర్వాన్ని ముళ్ళు ఉందా? మీలో ఉన్న అహంభావాన్ని ముళ్ళు ఉందా?
అలాగే మీలో ఇంకేం ముళ్ళు ఉన్నాయి? అలాగే సమాధానం లేక మీ కుటుంబాల్లో మీకు సమాధానం లేకుండా బాధపడుతున్నారా? మీ అప్పుల బాధతో ముళ్ళుతో బాధపడుతున్నారా? సొంతులు లేక మీ ముళ్ళుతో మీరు బాధపడుతున్నారా? ఏ ముళ్ళు మీ జీవితంలో ఉన్నాయి దేని బిడ్డలారా? మా ముళ్ళులు తీసి ప్రార్థించండి దేని బిడ్డలారా. ప్రభుకు మీరు మొరపెట్టండి. దేవుడు మీరు మొరపెట్టినప్పుడు దేవుడు మీకు ఇచ్చే సమాధానం ఏంటంటే, ఆయన తన కృపను మీకు ఇచ్చి, తన కృపను దేవుడు పొందుకున్నారంటే తన కృప ద్వారా మీలో ఉన్న సమస్త బలహీనతలను తీసివేసి దేవుడు మీకు చేసే ప్రతి ఒక్క పనిలో కూడా మీ ముళ్ళుని తీసివేసి, మీ ముళ్ళుని తీసివేసి మీ గొప్ప దీవెనలు దయచేస్తాడు. పౌలు గారికి ఏ విధంగా అయితే దేవుడు తన కృప చూపి నా కృప నీకు చాలా పౌలు అని చెప్పాడు. ఆ కృప ద్వారా పౌలు అనేక మందికి కృపావాక్యాన్ని బోధించేసి ప్రభువైన యేసుక్రీస్తు యొక్క సువార్తని అనేక మంది బిడ్డలకు ప్రకటించి అనేక బిడ్డలు రక్షణ మార్గం తీసుకొచ్చేసి అనేక బిడ్డల్ని కృపావాక్యం నడిపించే దేవుని బిడ్డలారా, మీరు కూడా మీ జీవితాలు ముళ్ళు ఉన్నాయా? ఒకసారి మీరు గమనించుకోండి. అహంకారం ముళ్ళు, గర్వమైన ముళ్ళు, అలాగేంటి ఇంకా మీరు భార్య భర్తల మధ్య సమాధానం లేకపోయిన ముళ్ళు కలిగి ఉన్నారా? మీ పిల్లల భవిష్యత్తు సరిగా లేదని చెప్పేసి మీరు రకరకాల మీ బాధలతో ముళ్ళుతో కలిగి ఉన్నారా? అలాగే మీకు సొంత లేదని మీరు బాధపడుతున్నారు. ఏ ముళ్ళు అయితే మీ ఉన్నాయో మీ జీవితాల్లో మీ ముళ్ళు గురించి మీకే తెలిసింది దేని బిడ్డలారా. మా ముళ్ళులు తీసేయమని చెప్పి మీరు ప్రభువుని మీరు వేడుకోండి, ప్రార్థించండి. మీ ముళ్ళుని తీసివేసి దేవుడు మీ ముళ్ళుని తీసివేసి దేవుడు తన కృపనిచ్చి, పౌలుకి ఏదో కృపనిచ్చాడు, మీకు కూడా కృప ఇచ్చి ఆ కృప ద్వారా మీలోని ముళ్ళుని జయించి సామర్థ్యం మీకు దయచేసి మీరు చేయి ప్రతి పనిలోనూ కూడా దేవుడు మీకు గొప్ప దీవెనలు దయచేస్తాడు. ఈ మాట మీ అందరి జీవితం నెరవేర్చమని నేను ప్రభువైన యేసుక్రీస్తు నామాన్ని మీ అందరి గురించి నేను ప్రార్థిస్తున్నాను, మనవి చేస్తున్నాను. God bless you. Amen. దేని బిడ్డారా, ఈరోజు మెసేజ్ని ముగించాను. అందుకు షార్ట్ మెసేజ్ కాబట్టి ముగించేశాను. సో చిన్న ప్రార్థన చేసిన తర్వాత మేము ముగించేస్తాను. జయమగలదా మీకు వందనాలు తండ్రి, కృపగల తండ్రి, మీకే వేలాది స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. అయ్యా ఈరోజు బాబా మీరు మాట్లాడిన ప్రతి ఒక్క మాటను బట్టి బాబా అయ్యా మీకే వందనాలు స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. అయ్యా పౌలు జీవితాన్ని బాబు నాయన శారీరకమైన ముళ్ళు, ఆత్మీయ ముళ్ళు గురించి బాబా ధ్యానం చేసావు అయ్యా తండ్రి బాబా నాయన. ఆ ముళ్ళు ఏంటంటే బాబు నాయన అయ్యా బలహీనత అనేది ఒక ముళ్ళు తండ్రి బాబు నాయన. అయ్యా పౌలుకు తండ్రి నాయన తన ముళ్ళు తన శరీరం ఆత్మీయ ముళ్ళును కూడా బాబు నాయన కేవలం నీ కృప ద్వారా బాబు నాయన అయ్యా జయించి సామర్థ్యం దయచేసి తండ్రి బాబా. అయ్యా మా జీవితాలు కూడా బాబు నాయన ఎంతమంది బిడ్డలేదు బాబు నాయన అనేకమైన బాబు నాయన ఆత్మీయ ముళ్ళులతో బాబు నాయన బాధపడుతున్నారు బాబు నాయన. బిడ్డలందరూ బాబు నాయన మీరు బాబా దర్శించండి బాబా, వాళ్ళ జీవితం ముళ్ళును బాబా తీసివేయడానికి బాబు నాయన నీ కృప బిడ్డలందరి జీవితాన్ని మీరు చూపమని ప్రార్థిస్తున్నారు తండ్రి. బిడ్డలందరూ బాబు నాయన ఈరోజు ఆన్లైన్ ఎంతమంది బిడ్డలేదు బాబా, దేని వాక్యం వింటున్నారు బాబా, దేని వాక్యం వింటున్నారు బిడ్డలందరూ బాబు నాయన. ఆయన ఈరోజు బాబా వారి చే పనులు, ఉద్యోగాలు, బిజినెస్ తోడుకొని సహాయం చేయండి ప్రార్థిస్తున్నారు తండ్రి. బిడ్డలందరూ బాబు నాయన ఆత్మీయ బాబు నాయన అయ్యా అటువంటి ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పుడు కూడా బిడ్డలందరూ ప్రభునైనా ఆత్మీయ ఎదుగుదల మీద దయచేసి ప్రభా, బిడ్డలందరూ ప్రభునైనా వారు చేయ ప్రతి పనులను ప్రభునైనా గొప్ప దీవెన దయచేసి ప్రభా, బిడ్డలందరూ ప్రభునైనా మెండైన దీవెన దయచేసి ప్రభా, శాంతి సంతోషం సహాయం చేసి ముందు నడిపించమని ఘనత మహిమ ప్రభా నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామం తండ్రి మీరు మిక్కిలి అడిగి వేడుకుంటున్నాం మా ప్రార్థన. ఆమేన్. God bless you. పిల్లల బిడ్డలారా, రేపు మార్నింగ్ కూడా మనకి పొద్దున్నే లైవ్ ఉంటుంది కదా, ఎన్ని గంటలకు ఇద్దాం? 6:30కి ఇద్దాం రేపు లైవ్. అందరు కూడా కనెక్ట్ లైవ్లో జాయిన్ అవ్వండి, దేవుని వాగ్దానం వినండి, తద్వారా గొప్ప దీన్ని మీరు పొందుకోండి. తర్వాత ఏప్రిల్ 1 నుంచి కూడా మనం గుడ్ ఫ్రైడే వాగ్దానాలు, గుడ్ ఫ్రైడే మెసేజ్ స్టార్ట్ చేస్తున్నాం. తర్వాత వచ్చి రెండో రోజు వచ్చి ఈస్టర్ మెసేజ్ ఉంటుంది కాబట్టి ఎవరు కూడా మిస్ కాకుండా మీరు అందరూ లైవ్లో కనెక్ట్ అవ్వండి. దేవుని వాగ్దానాన్ని, దేవుని యొక్క షార్ట్ మెసేజ్ని, దేవుని యొక్క పాటల్ని విని మీరు ఆత్మీయంగా మీరు బలం పొందిన పోపేట మనం చేస్తున్నాను. ఆమేన్. God bless you.